అత్తయ్య, ప్రతి ఆదివారం ఈ కాకరకాయ కూరేంటి? అంటే ఈసారి కొత్త మెనూ ట్రై చేద్దామని. నేను చేస్తాను. ఆలూనో గుత్తి వంకాయో. పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాణ్ణి.
ఏం అక్కర్లేదు, సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం. ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ.
అంటే ఆయన ఎలాగూ లేరు కదా అని.
అయితే సదాశివరావు చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది. వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు. ఏమా వంట అయిందా?
చనిపోయి ఉన్నంత వరకా?
ఏయ్ ఏ బుజ్జి,
ఏయ్ పదండి లోపలికి.
Hello ma'am.
నువ్వు దింపు పద.
మ్యామ్, సార్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు.
ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ని కూడా తీసుకొస్తున్నావు? ఇది కుటుంబ విందు తెలుసు కదా.
అయ్యయ్యో, నేను చెప్పానండి వద్దని, సారే వినట్లేదు. నేను వెళ్ళిపోతానండి.
అక్కర్లేదు కిషోర్, నువ్వు ఇక్కడే ఉండరా. అవును సర్నా, ప్రతి ఆదివారం తీసుకొస్తాను. నీ బాధ ఏంటి? మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా?
అంటే నీ ఉద్దేశం ఏంట్రా? వీడికి నీకు?
నో నో, డెఫినెట్లీ not అండి.
పెళ్లి చేసుకోవట్లేదు, వీడిని ఇంట్లో ఉంచుకున్నావు, పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు. అసలు ఏం జరుగుతుందిరా మీ ఇద్దరి మధ్య?
నీకెందుకు?
నీకెందుకంటే చెప్పొచ్చుగా, ఏం లేదని. యాక్చువల్లీ స్వర్ణలత గారు, based on circumstantial evidences pointing towards amorous relationship between two of us, you are drawing very unnecessary conclusion where there is a foundation reality. But please believe me madam, when I say the relationship between two of us is purely professional, any emotional leanings towards each other is purely friendly nature, in fact brotherly. Any slight inception of such rumors in others' mind might create problems for my parents who look for a suitable match for me in Indian matrimony websites. So when I say I beg you, I mean it with heavy heart. I beg you ma'am, please believe me please.
మాకంత ఇంగ్లీష్ రాదులే నాయన, స్కూల్లో థర్డ్ లాంగ్వేజే.
Ladies psychopath family.
కిషోరా, ఏంటి కొనుగుతున్నావు?
ఏం లేదులేండి సార్.
లవణం కావాలా?
బూతులు తిడతారండి సార్.
ఇందులో బూతే ఉంది
సార్, ఇది సాల్ట్. మీ తెలుగుకి తద్దినం పెట్ట. లవణం తీసుకోండి సార్.
సంగీత, సాలెడ్ తీసుకో.
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చూడు సార్, ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి, అవి నేను నెరవేర్చాలి. ఒక కొడుగ్గా నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత. ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలారా? ఇంకో 3 నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే.
ఈ వయసులో మీకు పెళ్ళండి సార్? ఎండిపోయిన చెట్టుకి నీళ్ళు పోస్తే మళ్ళీ పూలు పోస్తాయా? పోసి నీళ్ళు కూడా.
నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు. చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకి లేదు. మమ్మల్ని అడిగన్నారా మీరు? అడిగే అవకాశం లేకుండా పుట్టేసాం అంతే. నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది. కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు. అరే, పుట్టిన దగ్గర నుంచి స్కూలు, కాలేజు, పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు, కాలేజీ, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు.
Yes sir, it's a vicious circle.
అందుకే నేను పెళ్లి చేసుకోను, పిల్లల్ని కన్ను. నా జీవితం మాత్రమే నా బాధ్యత.
ఓహోహో, ఏంట్రా నా జీవితం నా బాధ్యత? మొహం చూడు మొహం.
అరే నాన్న, ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను, నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావు. కానీ ఏం జరిగింది?
వారానికి 3 సార్లు నీ ఇంటికి వచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది.
ఆ వాషింగ్ మిషన్ ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు.
దానికి కూడా మేమే రావాలి కదరా. నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పనివాళ్ళం.
నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది.
ఏం అవసరం లేదు, నా బట్టలు నేను ఉతుక్కుంటాను. దానికోసం మాత్రం నేను పెళ్లి చేసుకోను.
ఓహోహోహో,
ఈ తెలివితేటలకేం తక్కువ లేదురా. 20 ఏళ్ళుగా చూస్తున్నాం. ఏం అక్కర్లేదంటావు, ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు. మేం తట్టుకోలేక అయ్యో పాపం మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం. ఇదే కదా జరిగేది.
ఇకపై ఈ పప్పులు ఉడకవు.
పెళ్లి జరగడం ఖాయం అంతే.
నువ్వు కూడానా?
మరేంటన్నయ్య, నాకు నీ పెళ్లి చూడాలనుంది. నీలా అందంగా పుట్టే పిల్లలతో నేను ఆడుకోవద్దా?
అందరాగండి. ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం, ఓటింగ్.
హతవిధి.
పోర్చుగీసా సార్?
తెలుగు.
ఎప్పటిది?
మన శామ్కి వచ్చే 3 నెలల్లో పెళ్లి జరుగుతుంది. వద్దనే వాళ్ళు చెయ్యొత్తండి. ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి. అంతే, వచ్చే 3 నెలల్లో శామ్కి పెళ్లి జరగడం ఖాయం.
వాపరా ఇన్ఫెర్నో దోదోస్ వాసెస్.
ఏంటి ఇది కూడా తెలుగా?
పోర్చుగీసు.
జీసస్. ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని.
అమ్మా, చూడు
అలా ఏం చేద్దాం?
ఎలా వెళ్ళిపోయాడు.
కంగారు పడకండి. ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు. నేను చేస్తా.
Com licença, estou aqui para ver Siddhartha está?
Você pode vai.
Obrigada.
Siddhu, Está
నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు పిన్ని?
తీసుకెళ్తానురా. Hola Janani, may I busy?
Hey Avantika. No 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 no, come in, come in.
నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను. అప్రూవల్ వచ్చిందా?
Siddhu file number ఇంకా రాలేదు, కానీ తప్పుగా అనుకోవద్దు, వచ్చినా కష్టమే. నువ్వు ఒంటరిగా ఉంటావు, స్మోకింగ్ హ్యాబిట్ ఉంది, స్టడీ జాబ్ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు.
చెప్పాం కదా, నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అయ్యాక బాగా డబ్బులు వస్తాయి, ట్రస్ట్ మీ.
అవ్వకపోతే?
వాడు నా సొంత అక్క కొడుకండి. అమ్మ తర్వాత నేనే అమ్మ. నాకివ్వకుండా ఇంకెవరికిస్తారు?
అవంతిక, ఇది మన ఇండియా కాదు. అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే. అర్హత ఉన్నవాళ్లకే దత్తతిస్తాం. అమ్మ తర్వాత అమ్మైనా సరే. నేనేం చేయలేనమ్మా.
అమ్మ అన్నారు, ఇంకా మీ చేతిలోనే ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా, త్వరలోనే ఉంటుంది.
ఇది మీరే కదా? Hi, it's me Latika.
ఆహా,
నిన్న నైట్ ఫేస్బుక్లో చాట్ చేశాం కదా.
నేను ఫేస్బుక్లోనే లేను. నీతో చాట్ చేసింది నేను కాదు, తప్పకుండా మా వాళ్లే అంటారు.
నో, మీరే కదా. ఎట్టి పరిస్థితుల్లో 3 months పెళ్లి జరగాల్సిందే అన్నారు. నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను, గుర్తుందా?
<laughs> లతిక, లతిక, నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు. సూటిగా శోభనానికైతే సిద్ధం. ఏమంటావు?
అసదేవ్
తెసాతిమే ఒబ్రిగాదో. <laughs> చావ్.
ఎదవా ఎదవని
<laughs>
ఇంత ముద్దొచ్చి అమ్మాయిని పంపిస్తే 2 నిమిషాలు కూడా మాట్లాడలేదు. నిన్ను వాడి సంగతి చెప్తానుండవే.
అక్క, ఇప్పుడు కాదు, పదా.
మా బాస్ వాళ్ళ సిస్టర్స్ అక్కడితో ఆగలేదు. కసాంధ్రాలో ఉన్న పెళ్లిగాని తెలుగు అమ్మాయిలందరినీ వెతికి మరీ పంపించారు.
19, 20.